హైదరాబాద్ ట్రాఫిక్ దగ్గర్నుంచి నేషనల్ పాలసీల దాకా ఈరోజు ముఖ్యమైన అప్డేట్స్ ఏంటో ఓ లుక్కేద్దాం. సరే, మీ నాలుగు నిమిషాల అప్డేట్ మొదలైంది. సిటీ ట్రాఫిక్ నుంచి నేషనల్ పాలసీ వరకు అన్నింటినీ చూద్దాం. రైట్, ముందుగా హైదరాబాద్ సిటీ రిపోర్ట్తో మొదలు పెడదాం. ఈరోజు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కొన్ని చోట్ల మధ్యాహ్నం తేలికపాటి వర్షం పడొచ్చు. దీనివల్ల ఆఫీస్ టైంలో సైబరాబాద్ ఏరియాలో భారీ ట్రాఫిక్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కూకట్పల్లి, అమీర్పేట్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి రోడ్లన్నీ ఇలా జామ్ అయితే సిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎలా స్పందిస్తోంది? అందుకే హైదరాబాద్ మెట్రో మియాపూర్ నాగోల్, జేబీఎస్ ఎంజీబీఎస్ లైన్లలో అదనపు రైళ్లు నడుపుతోంది. ఇక తెలంగాణ రాష్ట్రంపై ఫోకస్ చేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం కొత్త డెవలప్మెంట్ ప్రాజెక్టులను సమీక్షించింది. బడ్జెట్లో వీటికి ప్రాధాన్యత ఇవ్వనుంది. ఈ బడ్జెట్లో వ్యవసాయం, నీటిపారుదల, రవాణా రంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. పండగ సీజన్ కోసం రద్దీ ఎక్కువగా ఉండే రూట్లలో టీఎస్ఆర్టీసీ మరిన్ని బస్సులను నడపనుంది. త్వరలో రాష్ట్రవ్యాప్తంగా కొత్త ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని అధికారిక సమాచారం. ముఖ్యంగా పోలీస్, హెల్త్ ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్లలో ఖాళీలు భర్తీ కానున్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏం జరుగుతుందో చూద్దాం. ప్రస్తుతం పార్లమెంట్లో డిజిటల్ పాలసీ, మహిళల భద్రత, రైట్ టు డిస్కనెక్ట్ బిల్లులపై చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు ఉత్తర భారతదేశంలో చలిగాలుల హెచ్చరిక జారీ చేశారు. వడగండ్ల వానలు కూడా పడొచ్చు. ఇక ఆర్థిక రంగం విషయానికొస్తే ఇండియన్ మార్కెట్ పాజిటివ్గా, స్థిరంగా కనిపిస్తోంది. ఈ చార్ట్ చూస్తే తెలుస్తోంది, పండుగ సీజన్ వల్ల రీటైల్ సేల్స్ బాగా పెరిగాయి. స్పోర్ట్స్ న్యూస్లో ఇండియన్ క్రికెట్ టీం తమ నెక్స్ట్ మేజర్ సిరీస్కి ప్రిపేర్ అవుతోంది. అయితే ఈసారి కొత్త ప్లేయర్స్కి జట్టులో చోటు దక్కుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. సరే, ఈరోజు అప్డేట్స్లో కీలకమైన అంశాలను ఒక్కసారి చూద్దాం. మొదటిది హైదరాబాద్లో ప్రయాణం, వాతావరణం. రెండవది తెలంగాణ అభివృద్ధి, ఉద్యోగాలు. ఇక మూడవది జాతీయ పాలసీలు, ఆర్థిక వ్యవస్థ. ప్రతి స్థాయిలో మార్పులు జరుగుతున్నాయి. మరి రాబోయే వారాన్ని ఏ అప్డేట్ ఎక్కువగా ప్రభావితం చేస్తుంది?